శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. ఈరోజు దత్తభక్తులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం ఇవ్వాలని అనుకుంటున్నా. ఎందుకంటే పిల్లలు కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్న ఒక భక్తురాలు నాకు ఫోన్ చేసి, ఒక చోటకి వెళ్ళామండి మెడిటేషన్ క్లాస్కి, అక్కడ నాకు మణిపూర చక్ర యాక్టివేషన్ చేశారు. నా సమస్యకి మణిపూర చక్రం యాక్టివేషన్ చేశారు, అక్కడ బాగానే ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను అదే కొద్ది వాళ్ళు చెప్పిన కొన్ని టెక్నిక్లు నేను ఉపయోగించాను. కానీ ఒళ్ళంతా బాడీ పెయిన్స్ విపరీతంగా వచ్చేస్తున్నాయి నాకు, ఈ వెనుపూస బాగా నొప్పి, విపరీతంగా నొప్పిగా ఉంది అని చెప్తున్నారు. అమ్మాయి వయసు 25-26 సంవత్సరాలు అంతా ఉంటుంది. అలాగమ్మా అని చెప్పాను. అంతకుముందు కూడా నేను గతంలో బెంగళూరు నుంచి ఒకరు ఫోన్ చేశారు నాకు, ఒక రిటైర్డ్ అయిన ఒక ఇంజనీర్ ఎవరో, వాళ్ళకి సహస్ర చక్రం యాక్టివేషన్ అయింది, చేసాం అయిందండి మేము ధ్యానంలో చేసినప్పుడు, అప్పటి నుంచి విపరీతం భరించలేని తలనొప్పిగా ఉంది, ఈ వయసులో అసలు భరించలేకపోతున్నాను నేను అని చెప్పేసి చెప్పడం, ఏడుస్తూ నాకు ఫోన్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ వీళ్ళిద్దరి తర్వాత ఆ సమస్య తీర్చడం జరిగింది. ఇలాగ అనేక మంది ఈ మధ్య ఫోన్లు ఎక్కువైపోయాయి. అనేకమైన అనకూడదు కానీ కొన్ని కోరికలు కూడా కలగడుతున్నాయి మాకు మెడిటేషన్ చేస్తున్నప్పుడు, అప్పుడు వరకు లేనివి కంట్రోల్ చేయలేకపోతున్నాము, లేకపోతే ఈ పక్క పక్క దోవలు పక్కకి లాగేస్తున్నారు మమ్మల్ని అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. మా యొక్క ధర్మాన్ని ఏదైతే ఉద్యోగం ఉందో ఆ ఉద్యోగం చేయలేకపోతున్నాం, మా వ్యాపారం చేయలేకపోతున్నాం, ఎక్కువ ఆలోచించలేకపోతున్నాం అని చెప్తున్నారు. అసలు శ్రావణ చక్రాల యాక్టివేషను అన్నది ప్రత్యేకించి పలానా శ్రవణ చక్రాల యాక్టివేషన్ అవ్వాలి అన్నది ప్రత్యేకించి చేయవలసిన అవసరం ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే మనము ఎప్పుడైతే మన దృష్టి ఏదైతే కరెక్ట్గా ఆలోచించండి, మన దృష్టి ఏదైతే ఉందో ఆ దృష్టి అంతా మన స్వామి ఏ గురువు మీదో, అమ్మవారు అయితే అమ్మవారు, లేకపోతే స్వామివారు అయితే స్వామివారి మీద గట్టిగా దృష్టి పెట్టి జ్ఞానం చేసుకున్నట్లయితే పూర్తి భక్తితో ఆ 7 చక్రాలు యాక్టివేషన్ అవటం జరుగుతుంది. ఈ 7 చక్రాలే కాదు, ఇంకా అనేక రకాల యొక్క బాడీలో నవనాడులు కావచ్చు, ఏవైనా కావచ్చు, అన్నీ కూడా యాక్టివేషన్ అవుతాయి. అందులో ఇబ్బంది ఏం లేదు. కానీ పోలే అది చేశారు, చాలా సంతోషం. మనకి డాక్టర్ సలహా తీసుకుని కొన్ని మందులు వాడితే చాలా మంచిది. అవే మందులు డాక్టర్ సలహా లేకుండా అదే రోగానికి మళ్ళీ అదే మందులు వాడేమనుకోండి, ఒకసారి ఏమవుతుందంటే రియాక్షన్ అవుతాయి, మనకి తేడా జరుగుతుంది, ప్రమాదం కూడా తెచ్చుకోవాల్సింది. అటువంటిది ఇది యాక్టివేషన్. ఈ ఏదైతే సహస్రచక్ర యాక్టివేషన్ అంటున్నారో అది సాధారణ విషయం అయితే కాదు. అయినా పిల్లలకి అంత చక్కగా మంచి లైఫ్ ఉన్న వాళ్ళు, మంచి ఉద్యోగాల్లో చేసుకోవలసిన వాళ్ళు, మంచి కళ్యాణం చేసుకుని ఉండవలసిన వాళ్ళు, మంచి కుటుంబాన్ని నడపవలసిన ఈ పిల్లలకి ఈ సహస్రచక్ర యాక్టివేషన్స్ అనేది అంత అవసరం ఉండదు నాకు తెలిసి. మీకు మంచి వయసులో ఉన్నప్పుడు మీతో అన్ని చక్రాలు యాక్టివేషన్లో ఉంటాయి నెమ్మదిగా, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల అది కాకుండా పూర్తిగా యాక్టివేషన్ అందులోంచి ఎలా బయటకు రావాలి. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళాడు, తిరిగి రాలేకపోయాడు. ఏమైంది? ఇద్దరిని ఎంతో చేయగలిగాడు కానీ ఆ పద్మవ్యూహంలోంచి రాగలేకపోయాడు అతను. మాత్రం అలాంటిది మీరు యాక్టివేషన్ అయిన తర్వాత దాన్ని ఎలాగ నిలబెట్టుకోవాలనే విషయాన్ని మనం తెలుసుకోలేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది ఉద్యోగాలు లేకుండా ఇంట్లో ఖాళీగా పిచ్చవాళ్ళలాగా ఉండటము, సాయంత్రం అయ్యేసరికి మాకు దెయ్యాలు పట్టాయని చెప్పడము, లేకపోతే ఎవరు ఆకారాలు కనపడుతున్నాయని చెప్పడం, రకరకాల ఇవిలో ఉండిపోతున్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఆలయాలు వదిలిపెట్టట్లేదు, కొందరైతే గురి ఆశ్రమాలు వదిలిపెట్టట్లేదు. వీళ్ళు చేరవలసిన ఏమవుతున్నది వాళ్ళ ఫ్యామిలీలు అన్నింటిలో కూడా వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వాళ్ళ మీ ఇళ్ళల్లో ఎవరైనా ఉన్నట్లయితే తొందరలోనే నేను ఒక క్లాస్ అనేది పెడుతున్నాను, ఎవరు నా దగ్గరికి రావక్కర్లేదు, నేను ఫోన్లోనే మాట్లాడతాను. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే, నేను నాకు సహస్రచక్రాలు యాక్టివేషన్ అయ్యాయి, నా పరిస్థితి చాలా భయంకరంగా ఉంది అన్నవాళ్ళు, లేకపోతే మెడిటేషన్ చేస్తున్నాను, ఈ మెడిటేషన్ చేసిన తర్వాత నా బాడీ, నా యొక్క పరిస్థితి మారిపోయింది, లేకపోతే పలానా ఈ యొక్క ఏదైతే నేను ఎనర్జీ అనే సంబంధించిన క్లాసులకు వెళ్ళాను, దానికి వెళ్ళిన తర్వాత కూడా నా కుటుంబం నా పరిస్థితులు మొత్తం తారుమారు అయిపోయి అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అయోమయం పరిస్థితిలో ఉన్నట్లయితే, ఎవరైతే ఈ గురుతత్వానికి దత్తాత్రేయుడికి మేము దగ్గరగా ఉందామని చెప్పేసి ఓ గురువు దగ్గరికి వెళ్ళామంటే అక్కడ కొన్ని మంత్రోపదేశాలు చేసాము, చేసేదాకా మొత్తం మాకు లైఫ్ మారిపోయింది అలా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నాకు మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను. నా నెంబర్ ఈ స్క్రీన్ మీద ఉంటుంది, అయినా సరే చెప్తున్నాను, 9885889050కి ఫోన్ చేయండి. లేకపోతే 970939370 9050, పొరపాటు పడ్డాను, 7093939050కి ఈ రెండు నెంబర్లు 9885889050, 7093939050, ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి. మీ ఎలాంటి సమస్యలైనా సరే నేను పరిష్కారం చూపిస్తాను. ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి యాక్టివేషన్ అనేది వద్దు.
మీ యాక్టివేషన్ చేసేవాడు మన సహస్రచక్రాలు కానీ ఏవైనా మన మంచి యాక్టివేషన్ చేసి మన లైఫ్లోకి గమ్యానికి స్థానానికి తీసుకెళ్ళగలిగేవాడు కర్త ఒకడే, దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఉండగా ఏ క్లాసులకి మనం హాజరవ్వాల్సిన అవసరం ఉండదు. మీరు ఒకవేళ అలా మణిపూర చక్రానికి యాక్టివేషన్ అయిన ఇబ్బంది పడుతున్నాను, సహస్ర చక్రానికి యాక్టివేషన్ అవుతుంది మర్చిపోయిన కోటి అతి ముఖ్యమైనది ఏంటంటే తరుడై మూడో కన్ను తెరిచినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నామండి, చాలా నుదురు విపరీతమైన నొప్పి వచ్చేస్తున్నది, ఎక్కడ చాలా కళ్ళు ఆపరేషన్ చేసుకునే చోట దాకా వెళ్ళాము, తరుడయ్యి మూడో కన్ను తెరిపిస్తామని ఉన్న రెండు కళ్ళుతోనే ఈ ప్రపంచం మనం చూడలేకపోతున్నాం. మూడో కన్ను అంటే భవిష్యత్తు తెలుసుకోవటం కోసం, అంటే ఈ మూడో కన్ను భవిష్యత్తు కోసం తెలుసుకోవడానికి చాలా మంచిది. ఎందుకంటే భవిష్యత్తు తెలుసుకోవడం చాలా మంచిది. అది స్వామివారి యొక్క పూర్తి దృష్టి ఉన్నట్లయితే భవిష్యత్తు తెలుస్తుంది. ఇది అబద్ధం కాదు, కానీ వెళ్ళే మార్గం ఎలాంటిది అనేది కావాలి. కొంతమంది తెలివితేటలుగా ఏం మాట్లాడుతున్నారంటే, మీకు ఏమైనా అనుభవాలు ఉంటే, మేము చేస్తున్న ఈ మెడిటేషన్లో ఏమైనా అనుభవాలు కానీ ఏమైనా ఉంటే బయట ఎవరికి తెలియచేయకండి. ఎవరికైనా చెప్తే మీ పనులు అవ్వవు, మీకు ఏమైనా జరుగుతుంది. మనిషికి మనిషి సాయం లేకుండా, మన కుటుంబ సభ్యులకి తెలియకుండా మనం ఏ పని ముందుకు వెళ్ళగలం? మన ఈ సమాజంలోనే కదా బతుకుతున్నాం, అందరూ అవసరం కూడా ఉంటుంది కదా. ఇదొకటి. ఈ యొక్క గురువులు అని పేరు చెప్పుకునే వాళ్ళు పిల్లల్ని ఒంటరివాళ్ళని చేసేస్తున్నారు. మీరు ఎవరికైనా చెప్పకండి ఈ పనులు అవ్వవు అని. ఎందుకంటే వాళ్ళ విషయాలు ఎక్కడ ఇదవుతాయి అనే ఉద్దేశంతో ఎవరికి చెప్పకండి అంటారు. కాబట్టి గురువు యొక్క తత్వ మార్గంలో ప్రయాణం చేసే గురువు భక్తులందరికీ నేను తెలియచేసేది ఒకటే, మీకోసం నేను ఉన్నాను, మీకు నేను తెలియచేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీ అలా అంటే నేను ఎందుకు తెలియజేస్తానని అంటే, మీ అలా అని చెప్పేసి నేను మీకు మూడో కన్ను తెరిపిస్తాను, మీ సహస్రచక్రాలు యాక్టివేషన్ చేయిస్తాను అని నేను అన్నాను. ఎలా యాక్టివేషన్ అవుతాయో చెప్తాను. యాక్టివేషన్ అయిన తర్వాత ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది నుంచి బయటకు ఎలా పడాలో చెప్తాను. మీ గమ్యస్థానానికి మీరు చేరుకోవటానికి నా దగ్గర అయితే మార్గం ఉందని తెలియజేస్తున్నాను. మన జీవితంలో అనేకమైన ఇబ్బందులు, అనేకమైన కష్టాలు, అనేకమైన సమస్యలకి ఈ అన్నిటికీ కూడా ఒక కీ ఉంటుంది. ఆ కీ సంపాదించుకోగలిగితే అన్నిట్లోంచి బయటపడతాం. స్వామి అనుగ్రహంతో ఆ కీ నా దగ్గర ఉందనుకుంటున్నాను. కాబట్టి మీకు ఉపయోగపడాలనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేయండి, వాట్సాప్ మెసేజ్లు పెట్టండి, మీకు నేను వెంటనే స్పందించడం జరుగుతుంది. జయ గురుదేవ దత్త.